ఈరోజు ఏప్రిల్ నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు రంజాన్ ఉపవాసంలో ఈరోజు ఇఫ్తార్ మూడవ రోజు. Thank you God, ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ రంజాన్ పవిత్ర మాసంలో ఇంత మంచి కార్యక్రమాన్ని నేను చేస్తున్నందుకు బలాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు. మరి ఆకలి దప్పికలు ఎలా ఉంటాయి అనేది మానవునికి చాలామంది డబ్బున్న వాళ్ళకి తెలియదు. బీదవాని ఆకలి అనేది తెలుసుకోవాలంటే ఈ రంజాన్ మాసంలో ఉపవాసం అనేది చెప్పారు. అంతేగాని రంజాన్ మాసంలో కడుపు కాల్చుకోమని కాదు. కాబట్టి ఇది తెలుసుకోవాల్సిందిగా ఈ యొక్క సూత్రాలు మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినారు. కాబట్టి అన్ని మతాల సారాంశం ఒకటే. దేవుడు ఏ రూపంలో ఉన్నా ఒక పవర్ అంటూ ఉంటుంది. మరి ఆ పవర్ని మనం ఈ రూపంలో కొలుసుకుంటున్నాం. హిందువులు, నేను హిందువునైనా కూడా ఈ అల్లాని ప్రార్థిస్తున్నాను. కొద్దిమంది యేసుక్రీస్తుని ఉంటారు. కాబట్టి ఎవరైనా ఒకటే, అన్ని మతాల సారాంశం ఒకటే. అన్నదమ్ముల మాదిరి ప్రేమ అభిమానాలు పంచుతూ కుల మత భేదాలు లేకుండా అంతా హ్యాపీగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు నేను ఇఫ్తార్ను ఎనర్జీ డ్రింక్ ద్వారా తీసుకున్నాను.